అందరికీ నమస్కారం అండి. కేంద్ర ప్రభుత్వం atal pention yojana పథకానికి సంబంధించి ఇటీవల జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకుంది. నరేంద్ర మోడీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన జరిగిన ఈ క్యాబినెట్లో అటల్ పెన్షన్ యోజనకు సంబంధించి ఈ పథకాన్ని రెండు వేల ముప్పై ముప్పై ఒకటి ఆర్థిక సంవత్సరాల వరకు ఈ పథకాన్ని కొనసాగించే విధంగా కొనసాగించాలంటూ ఒక నిర్ణయం తీసుకుంది. ఈ పథకం వల్ల, atal pention yojana పథకం వల్ల ఎవరెవరికి లబ్ధి చేకూరుతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అస అసంఘటిత రంగ కార్మికులు, భారతదేశంలో ఉన్నటువంటి అసంఘటిత కార్మికుల వాళ్ళ గౌరవప్రదమైన వాళ్ళకి అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత తర్వాత గౌరవప్రదమైన జీవనం కోసం కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిహేనులో ఈ పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకంలో చేరినట్టయితే ముఖ్యంగా అసంఘటిత కార్మికులు ఎవరు ఎవరెవరు ఈ పథకంలోకి అర్హులవుతారనేది చూద్దాం. పద్దెనిమిది ఏళ్ళ నుండి నలభై ఏళ్ళ వయసులో ఉన్న ఎవరైనా సరే ఈ పథకంలో చేరవచ్చు. ముఖ్యంగా అసంఘటిత కార్మికులు అంటే ఉద్యోగ భద్రత లేని వాళ్ళు, అంటే చిన్న రైతులు కావచ్చు, అలాగే ఆటో డ్రైవర్లు కావచ్చు, భవన నిర్మాణ కార్మికులు కావచ్చు, ఇలా గిగ్ వర్కర్లైనా కావచ్చు. వీళ్ళందరూ ఉద్యోగ భద్రత లేనివారు. మిగతా ప్రభుత్వ ఉద్యోగులైతే వారికి అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత రిటైర్మెంట్ తర్వాత వారికి ప్రతి నెల పెన్షన్ వస్తుంది. దీనితో వారు వృద్ధాప్యంలో ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళు జీవించగలుగుతారు. అదే ఈ అసంఘటిత కార్మికులు అంటే అలా కుదరదు. వీళ్ళు ఏ రోజు పని ఉంటే ఆ రోజు చేసుకోవటం, ఆ అమౌంట్ను తీసుకోవటం, అలా నెల ఇలా ఎప్పుడైనా సరే రోజును బట్టి వాళ్ళు వేతనం ఉంటుంది, నెలను బట్టి వాళ్ళ వేతనం ఉంటుంది, అంటే శక్తిని బట్టి ఉంటుంది. కానీ వృద్ధాప్యంలో వాళ్ళకి ఒక భరోసా అంటూ ఉండదు, ఆర్థిక భరోసా అంటూ ఉండదు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం ఈ atal pention yojana పథకాన్ని తీసుకొచ్చింది రెండు వేల పదిహేనులో. కానీ బాధాకర విషయం ఏంటంటే ఇప్పటి వరకు ఈ పథకంలో కేవలం ఎనిమిది కోట్ల మంది మాత్రమే చేరారు. అసలు భారతదేశంలో ఉన్న అసంఘటిత కార్మికుల సంఖ్య నలభై ఐదు కోట్ల పైన ఉంది. కానీ ఈ atal pention yojana పథకంలో చేరింది కేవలం ఎనిమిది కోట్ల మంది మాత్రమే. అంటే చాలామందికి ఈ విషయం గురించి చాలామంది తెలియదు.
అందుకనే ఈ సోషో ఎకనామిక్ సర్వే డేటా ప్రకారం భారతదేశంలో ఉన్న అసంఘటిత కార్మికుల సంఖ్య నలభై ఐదు కోట్లు ఉంటే ఈ అటల్ పెన్షన్ యోజనలో చేరింది మాత్రం కేవలం ఎనిమిది కోట్ల మంది మాత్రమే. ఇప్పుడు ఈ పథకంలో ఎవరెవరు చేరొచ్చు, ఎలా ప్రాసెస్ అనేది చూద్దాం. పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై సంవత్సరాల మధ్య ఉన్న ఎవరైనా సరే ఈ పథకంలో చేరొచ్చు. ఈ పథకంలో చేరిన తర్వాత ఆ వ్యక్తికి అరవై సంవత్సరాలు నిండిన తర్వాత ప్రతి నెల వెయ్యి రూపాయల నుంచి ఐదు వేల లోపు పెన్షన్ ఈ atal pention yojana ద్వారా అందుతుంది. ఉదాహరణకి ఒక వ్యక్తి వయసు పద్దెనిమిది సంవత్సరాలు అనుకుంటే అతను అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత వెయ్యి రూపాయలు పెన్షన్ పొందాలంటే అతను ప్రతి నెల నలభై రెండు రూపాయలు పోస్ట్ ఆఫీసులో కానీ ప్రభుత్వ బ్యాంకుల్లో కానీ డిపాజిట్ చేస్తే, చందాదారుడుగా చేరితే అతనికి ప్రతి నెల అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత వెయ్యి రూపాయలు వస్తుంది. అదే ఒక వ్యక్తి రెండు వేలు పెన్షన్ పొందాలనుకుంటే ప్రతి నెల నలభై ఎనభై నాలుగు రూపాయలు పే చేస్తే అరవై సంవత్సరాల తర్వాత అతనికి ఆ వ్యక్తికి రెండు వేలు వస్తుంది. ఇలా పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల మధ్య ఉన్న వయసులు ఎవరైనా సరే ఈ పథకంలో చేరవచ్చు. ఖచ్చితంగా చేరేటప్పుడు అన్ని విషయాలు పరిగణలో తీసుకోవాలి. నామినీ అనేది ఖచ్చితంగా రాయాలి. ఆ వ్యక్తి మరణిస్తే ఆ అమౌంట్ అనేది వాళ్ళ భార్యకు కానీ లేకపోతే భర్తకు కానీ చెందుతుంది. అలా కాకుండా ఒకేసారి పెన్షన్ పొందుతారా లేకపోతే కట్టిన అమౌంట్ని వడ్డీతో కలిపి కార్పస్ అమౌంట్ తీసుకుంటారనేది ఆ నామినీ యొక్క చేతుల్లో ఉంటుంది. దీన్ని బట్టి ఎవరైనా సరే భారతదేశ పౌరులైన వాళ్ళు ఆధార్ కార్డు, ఓటర్ కార్డు, అలాగే బ్యాంకు లింక్, ఆధార్ కార్డుతో లింక్ అయిన అకౌంట్ తోటి కానీ వీటితోటి అప్లై చేసుకోవచ్చు. మీ సమీపంలో ఉన్న బ్యాంక్ బ్యాంకుల దగ్గర కానీ అలాగే పోస్ట్ ఆఫీస్లో కానీ సంప్రదించి ఈ ఖాతాని తెరవచ్చు. రెండు వేల ముప్పై ముప్పై ఒకటి వరకు కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని పొడిగించింది.